హలో అండి, అందరికీ నమస్కారం. మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలండి. ఈ శుభవార్తను మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. నిజంగా కనుక మీరు శుభవార్తను విన్నారంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో అదేంటంటే డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు, కొంతమంది మహిళలకు మాత్రం 10,000 రూపాయలు అనేది ఇస్తున్నారండి. అది కూడా మనకు సంక్రాంతి కానుకగా వచ్చేసి 10,000 రూపాయలు కొంతమందికి అయితే ఇస్తున్నారు, అందరికీ కాదు. సో అది ఎవరెవరికి ఇస్తున్నారు అని కూడా తెలియజేస్తాను. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా లోన్స్, అది కూడా ఈ నెలలోనే ఇస్తున్నారండి. 3 లక్షల రూపాయలు అనేది ప్రతి మహిళలకు కూడా 3 లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారు. ఆ 3 లక్షల రూపాయలు ఉచితమా కాదా, లేదా తిరిగి కట్టాలా లేదా, వడ్డీ ఏమైనా పడుతుందా? 3 లక్షలు రావాలంటే మనము 10,000 రూపాయలు అనేది మనకు సంక్రాంతి కానుకగా ఇస్తారని, ప్రతి మహిళలకు కూడా 10,000 రూపాయలు అని ఇస్తారని చెప్పారు కదా. ఆ 10,000 రూపాయలు అనేది ఎవరెవరికి ఇస్తారు, దీని గురించి వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. సో దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మన వివరాల్లోకి వెళ్ళిపోదామండి. మొట్టమొదటిగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదు రెండు ముఖ్యమైన శుభవార్త తెలిపారండి. ఈ శుభవార్త ఏమిటంటే, ముందుగా వచ్చేసి డ్వాక్రా మహిళలకు లోన్స్ అయితే ఇస్తున్నారు, శ్రీనిధి లోన్స్ అయితే ఇస్తున్నారు. డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి మహిళలు కూడా ఇస్తారండి. ఏ విధంగా ఇస్తారని చూసుకున్నట్లయితే శ్రీనిధి కింద మీరందరూ కూడా ఈ నెల చివరి తేదీ వరకు నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ నెల చివరి తేదీ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు అండి ఈ లోన్స్కి. ఈ నెల చివరి తారీఖు నుంచి అప్లై అనేది మీరు ఏం చేసుకోని అవసరం లేదు. మీ పైన సీసీలు ఉంటారు కదా, ఏఈ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే స్వయంగా వచ్చి మీకు అప్లై చేసి ఇస్తారండి. దీనికి 3 లక్షల రూపాయలు అనేది ఇస్తారు. ముందుగా వచ్చేసి మీ పొదుపులో 10 మంది ఉంటారు కదా, డ్వాక్రా గ్రూప్లో వచ్చేసి 10 మంది అయితే ఉంటారు. వాళ్ళలో ముగ్గురికి మీరే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం ముగ్గురికి ఇస్తారు, నెక్స్ట్ సంవత్సరం జనవరిలో ఇంకొక ముగ్గురికి అయితే ఇస్తారు. సో మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఇంకొక నలుగురికి అయితే ఇస్తారు. ఈ విధంగా మనకు డ్వాక్రా లోన్స్ అయితే 3 లక్షల రూపాయలు ముగ్గురికి, ఒక్కొక్కరికి లక్ష కాదు, ముగ్గురికి కలిపి ఒక్కొక్కరికి 3 లక్షల, ముగ్గురికి కలిపి అంటే 9 లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే మనకి ఇస్తుంది. సో ప్రభుత్వం మీరే ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఆగాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. సో అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మీరందరూ కూడా మీరే డిసైడ్ చేసుకోండి. మీ గ్రూప్లో ముఖ్యంగా ఎక్కువగా అవసరమైన వాళ్ళు ముందుగా అయితే తీసుకోవచ్చు. కానీ ఒక్కొక్కరు ఏంటంటే ఒక గ్రూప్లో ముగ్గురు తీసుకోవటం అంటే ఎవరు తీసుకోరు. అలాంటప్పుడు ఒకడు ఇక్కడ ఇంకొక చుక్క కూడా ఉంది. ఆ 3 లక్షలు 9 లక్షలు గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మళ్ళీ కూడా మీరందరూ కలిసి తీసుకుంటే జనవరిలో వస్తుంది. జనవరిలో వస్తుంది కదా, అప్పుడు కూడా మళ్ళీ కూడా అందరికీ తీసుకోవచ్చు. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. మేము గ్రూప్లో ఎవరికైనా ముగ్గురికి చేస్తాము, మాకు వచ్చినప్పుడు ఈ 3 లక్షలు మేము తీసుకుంటున్నాము అనుకుంటే మీరు అలాగైనా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇస్తారు. మరి దీన్ని కట్టాలా ఉచితమా అని చెప్పినట్లయితే ఖచ్చితంగా కట్టాలి. ఈ రోజులో మనకు వస్తువులు పెట్టుకుంటే వడ్డీలు కూడా కట్టవలసి వస్తుంది. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకునేసరికి 3 రూపాయలు వడ్డీ వేసి మనము వడ్డీ అలాంటిది మనకు ప్రభుత్వం 3 లక్షల రూపాయలు వడ్డీ కింద అంటే వడ్డీ ఏం లేకుండా ఇస్తున్నారు. సో 3 లక్షల రూపాయలు ఎలాంటి వడ్డీ అనేది లేకుండా ఇస్తున్నారైతే దీనిని మాత్రం కట్టాలి. ఎలా కట్టాలి అంటే అందరూ మాట్లాడుకున్నప్పుడు మీరు తొందరగా అయిపోవాలంటే అందరూ కూడా ఒకే విధంగా అయితే కట్టాలి. నెలకు 3,000 కావచ్చు లేదా 4,000 కావచ్చు. ఈ విధంగా మనం కట్టేసుకోవాలి. ఎవరికైతే కట్టకుండా ఆపేస్తారో వాళ్ళపై మాత్రం చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఆపకుండా ప్రభుత్వం చెప్పిన టైం కంటా మనం డబ్బులు అయితే కట్టేయాలి. ఎందుకంటే మనకు బయట నుంచి డబ్బులు ఏదైనా రావాలి అంటే చాలా కష్టం కాబట్టి ప్రభుత్వం 3 లక్షల రూపాయలు మనకంటూ ఇస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్ కదా. ఇదనమాట. ఇది మీరు డిసైడ్ చేసుకోవాలి. అయితే ఈ నెల చివరి తేదీ వరకు కూడా డ్వాక్రా మహిళలు అప్లికేషన్ అయితే చేసుకుంటే మనకు సంక్రాంతి రోజున, సంక్రాంతి అంటే ఆ రోజు కాకపోయినా 2 రోజుల తర్వాత అయినా డబ్బులు అయితే జమ అవుతాయి.